Hi hello welcome back to our channel Navathasvlogs. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటి అని అంటే, యాక్చువల్గా నేను నా బర్త్డేకి కొన్ని ప్లాన్స్ అయితే వేసుకున్నాను. అవన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి. వాటి డీటెయిల్స్ చెప్దాం అనుకుంటున్నా. దానికన్నా ముందు అయితే Aarogyasree card కోసం, మన healthcard కోసం నేనైతే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళతోనైతే షేర్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ముందైతే నేను నవంబర్ ట్వెల్త్న వీడియో చేశాను, పోస్ట్ చేశాను. ఆ వీడియోలో చెప్పాను రేపటి నుంచి ఇంకా లాంగ్ వీడియోస్ లైన్గా పోస్ట్ చేస్తానని చెప్పేసి. ఒక్క వీడియో అంటే ఒక వీడియో తీయలేదు. ఇంకంతా నా ప్లానింగ్స్ అన్నీ చల్లా చెదురైపోయినట్టు అయిపోయినాయి అన్నమాట. నా బర్త్డే నవంబర్ ఫిఫ్టీన్త్, నేను ఫోర్టీన్త్ కానీ థర్టీన్త్ కానీ హెయిర్ కట్కి వెళ్దాం అనుకున్నా. హెయిర్ కట్ కూడా నేను ఇప్పుడు వరకు నేను చేయించుకున్న వాళ్ళ దగ్గర కాకుండా కొత్తగా చేయించుకుందాము. ఆ కటింగ్ కూడా కొత్త హెయిర్ స్టైల్. ఇప్పుడు వరకు నేను layer cut, step cut, next layer layer and feather cut ఇలాంటివి చేయించుకున్నాను అనమాట. బటర్ఫ్లై కట్ ఇలాంటివి. ఈసారి ఉల్ఫ్ కట్ కానీ లేకపోతే వేరే కట్ ఉంది, అదొకటి ట్రై చేద్దాం అనుకున్నా. అది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్లోని ఒక పేజ్లోని ఫాలోవర్స్ తక్కువే ఉన్నారు, కాకపోతే కటింగ్స్ చాలా బాగా చేస్తున్నారు అనమాట. ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి వాళ్ళకి కాంటాక్ట్ అయ్యాను, అపాయింట్మెంట్ తీసుకున్నాను. అది అటర్ ఫ్లాప్ అయ్యింది. దానికి రీజన్ ఏంటంటే మా మదర్కి ఒంట్లో బాగాలేదు. ఫ్లాప్ అవ్వడం అంటే ఇది నేను పెద్దగా ఏమీ హెయిర్ కట్ కోసం అంత పెద్దగా పట్టించుకోలేదు, కానీ మా మదర్ కోసం అయితే గట్టిగా పట్టించుకున్నాను అనమాట. ఇక్కడైతే మా మదర్కి నా బర్త్డేకి ఇంకా ఫైవ్ డేస్ ఉందనగా ఎక్కడ పెయిన్ వస్తుంది, హార్ట్లో వస్తుందా లేకపోతే అది గ్యాస్ట్రిక్ అన్నది ఎవరికి క్లారిటీ లేదు. అక్కడ పెయిన్ అంటుంటే మేము అనుకున్నాం గ్యాస్ట్రిక్ అనే అనుకున్నాం. జనరల్ ఫిజిషియన్ దగ్గర తీసుకొని వెళ్ళాము, అది గ్యాస్ట్రిక్ అని చెప్పేసి గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ డే అంటే ఒక రోజు తర్వాత ఒక రోజు వేయించుకోమన్నారు. సరే అంతా బాగానే ఉంది కదా అని ఇంటికి తీసుకొచ్చాము. దాని నెక్స్ట్ డే మా మదర్కి అయితే లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ వస్తుంది. ఇది హార్ట్కి సంబంధించిన పెయిన్ అయితే లెఫ్ట్ హ్యాండ్ కూడా పెయిన్ వస్తుంది, కొంతమంది చెమటలు ఎక్కిపోతాయి. ఇదే మెయిన్ ఏంటంటే ఇది హార్ట్ పెయిన్ అన్నది అది గ్యాస్ట్రిక్కా లేకపోతే హార్ట్ పెయినా అన్నది ఎవ్వరికీ సరిగ్గా తెలీదు. నేను కూడా ఎప్పుడైనా గ్యాస్ట్రిక్ వస్తే ఇది హార్ట్ పెయినా, కొంచెం హార్ట్ రేజ్ అయిపోతుందా ఏంటని టెన్షన్ పడిపోతూ ఉంటాను అనమాట. అది ఏంటి అన్నది వేడి నీళ్ళు పెట్టుకొని తాగటం అంటే ఏమో తెలీదు. ఈ ఇప్పుడు మనకి కోవిడ్ తర్వాత ఎలా ఉందంటే సిచ్యువేషన్ ఏది ఏది వస్తుందో తెలియట్లేదు. చాలా మంది చిన్న చిన్న పిల్లలకి, ఎందుకు నేను మా మదర్ని హాస్పిటల్ తీసుకొని వెళ్ళినప్పుడు జాయిన్ చేసినప్పుడు అక్కడ నైన్త్ క్లాస్ అబ్బాయి, అలాగా ఒక చిన్న చిన్న పిల్లలకి హార్ట్లో పెయిన్స్, హార్ట్కి స్టంట్లు పడ్డాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి అందరూ చాలా జాగ్రత్తగా ఫుడ్ విషయంలో కానీ వాకింగ్ విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకొక టాపిక్ ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతుంది. ముందైతే మా మదర్కి అయితే ఈ పెయిన్ వచ్చింది కదా, మా అన్నయ్య ఏమన్నాడంటే లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ వస్తుందంటే ఖచ్చితంగా కార్డియాలజిస్ట్ దగ్గరికి, హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, తీసుకొని వెళ్దామని చెప్పి తీసుకొని వెళ్ళారు. ఇంకా అక్కడ ఏంటంటే వెళ్ళిన తర్వాత మా మదర్ని చూసిన వెంటనే ఒక సిక్స్ ట్యాబ్లెట్స్ ఇచ్చారన్నమాట వేసుకోమని. అవి వేసుకున్న వెంటనే ఇంకా అపోలోకి తీసుకెళ్ళి అడ్మిట్ చేసేయమన్నారు. ఆ నైట్ కూడా చూడొద్దన్నారు. అప్పుడు టైం కరెక్ట్గా ఎయిట్ థర్టీ అయ్యింది, నవంబర్ థర్టీన్త్ అనమాట. ఇంకా ఫోర్టీన్త్ ఒక్కరోజే నాకు టైం ఉంది బర్త్డేకి అని చెప్పేసి ఇంకా మా టెన్షన్ చూసుకోండి. మా సిస్టర్కి నేను కాల్ చేశాను. ఇంకా మా సిస్టర్, నేను, మా బ్రదర్స్ అందరం కలిపి వెళ్ళిపోయి అపోలోలోనైతే అడ్మిట్ చేసాము. జన్ ఎమర్జెన్సీ వార్డులోనైతే పెట్టేశారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత E C G, blood test, urine test అన్ని టెస్టులు చేశారు. అన్నీ నార్మల్గా ఉన్నాయి. ఈసీజీలో ప్రాబ్లం ఉంది. బ్లడ్ టెస్ట్ని ఒక్కటి దాన్ని బేస్ చేసుకొని హార్ట్కి సంబంధించింది క్లారిటీగా చెప్పలేరు కాబట్టి దీనికంటూ ఒకటి టెస్ట్ ఉంటుందన్నమాట, యాంజియోగ్రామ్ అని చెప్పేసి. అది నేను స్పష్టంగా పలకపోతే మీరు కామెంట్ చేయకండి, ఎందుకంటే నేను మెడికల్ ఏం చదువుకోలేదు, అంత నాకు దానికోసం తెలియదు కూడా. ఇప్పుడు వరకు హార్ట్కి సంబంధించిన టెస్టులు కానీ హార్ట్ పేషెంట్స్ కానీ దగ్గరికి వెళ్ళింది, హాస్పిటల్కి వెళ్ళింది దగ్గర వెళ్ళింది లేదు. అందుకే ఆ యాంజియోగ్రామ్ అన్న టెస్ట్ ఉంటుంది. అది టెస్ట్ చేస్తే హార్ట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్గా తెలిసిపోద్ది. ఆ టెస్ట్ కోసం అని చెప్పేసి మేము వెయిట్ చేసాము. దాని తర్వాత ఏంటంటే మెయిన్ Aarogyasree card మీ ఎవరికైనా లేకపోతే కంపల్సరీ చేయించుకోండి. ఇప్పుడు వాలంటీర్లు ఉన్నా లేకపోయినా సచివాలయాలు అయితే కంపల్సరీ ఉన్నాయి. ఒకసారి సచివాలయంకి వెళ్ళి Aarogyasree card కోసం మాట్లాడండి. ఒకవేళ అవి ఎప్పుడే అప్లై చేస్తారనుకుంటే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఈ ఏజు ఆ ఏజు లేదు, ఏ ప్రాబ్లం రావటానికైనాను. కాబట్టి మీరు వెంటనే చేయించుకోండి. ఇంకొకటి ఏంటంటే Aarogyasree లేదు వాళ్ళకి అవ్వదు అనుకుంటే ఖచ్చితంగా health ఇన్సూరెన్స్ చేయించుకోండి. ఇవి మనకి చాలా మంచిగా యూజ్ అవుతాయి. నేను Aarogyasree card ఇచ్చినప్పుడు Aarogyasree card ఏముందిలే అదేం పెద్ద యూజ్ అవ్వదు అని చెప్పి పక్కన పెట్టే టైప్, అంటే పక్కన పెట్టాను. పక్కన పెట్టడం అంటే నార్మల్గా పడేయలేదు, అదేం అవసరం ఉండదులే అని అనుకుంటాం కదా, ఏదైనాను అవసరం రాకూడదనే అనుకుంటాము. కానీ అది అవసరం వచ్చిన టైంలోని చాలా మంచిగా యూజ్ అవుతుంది అన్నమాట. కొన్ని Aarogyasree Aarogyasree card మీద కూడా లేనివి కొన్ని ఉంటాయి. వాటి కోసం కూడా మనం health ఇన్సూరెన్స్ చేయించుకుంటే చాలా మంచిది. వాటిని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే మీరు Aarogyasree card లేకపోతే అప్లై చేసుకోండి. మనకి ఒక ఫ్యామిలీకి, ఒక ఫ్యామిలీలో ఫైవ్ మెంబర్స్ ఉన్నా ఫోర్ మెంబర్స్ ఉన్నా ఫ్యామిలీకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు గవర్నమెంట్ పే చేస్తుంది మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా హాస్పిటల్కి అడ్మిట్ అడ్మిట్ అయిన తర్వాత. మా మదర్కి ఏంటంటే హార్ట్కి సంబంధించిన వాటికి Aarogyasree card ఉందన్నమాట. ఇంకా అపోలోకి తీసుకెళ్ళిన వెంటనే Aarogyasri card, Aadhaar card apply అదే చేసి పెడితే నుంచి మాకు ఒక అప్లికేషన్ వచ్చింది. ఓకే, అంతా అయిపోయింది. తర్వాత మెయిన్ ఏంటంటే Aarogyasree పెట్టడమే కాదు, దానికి మీ థమ్స్ పడుతున్నాయా లేదా, దానికి కేవైసీ అది ఉన్నదా లేదా అన్నది కూడా చెక్ చేసుకోండి. మా మదర్కి ఏంటంటే థమ్స్ పడలేదు, మ్యాచ్ అవ్వలేదు, డిస్మ్యాచ్ అని వచ్చిందన్నమాట. కాకపోతే మన ఫ్యామిలీలోని ఈ నలుగురు ఉంటే ఒక పేషెంట్ ఉన్నారనుకోండి, ఈ ముగ్గురు థమ్స్ కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి మీరు ట్రై చేయొచ్చు. అంటే నేను చిన్న సలహా అయితే ఇస్తున్నాను. ఎవరి ఫ్యామిలీకి రావాలని కాదు, ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి ఇది యూజ్ అవుతుందని చెప్తున్నాను. మా మదర్కి ఏంటంటే థమ్స్ పడలేదు. మేము దానికోసం చాలా సఫర్ అయ్యాం. Aarogyasree అందరికీ కాల్ చేసి, అంటే మనకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా సచివాలయంలో వాటిలో వర్క్ చేసిన వాళ్ళు, ఇది ఎక్కడ క్లియర్ అవుతుంది, ఇది ఎక్కడ క్లియర్ అవుతుంది అని చాలా కాల్స్ చేసి చాలా ఇబ్బంది పడ్డాము. మెయిన్ ఏంటంటే మనకి గవర్నమెంట్ నుంచి వచ్చినప్పుడు మనం ఎందుకు మనం పే చేయాలి అంటే అవసరమైతే పే చేస్తాము, కాకపోతే మనకు వస్తున్నప్పుడు ఇలాంటివన్నీ జాగ్రత్తగా ముందే చూసుకోండి. మా మదర్కి ఏంటంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా, అంటే మనం బయట ఫుడ్ అయితే ఖర్చు పెట్టుకోవచ్చు, కానీ ట్రీట్మెంట్కి ఇప్పుడు వరకు ఇంటికి డిశ్చార్జ్ అయినంత వరకు వన్ రూపీ కూడా ఖర్చు అవ్వకుండా హ్యాపీగా Aarogyasree card మీద అయిపోయింది. అలాగే మీ మీకు కూడా యూజ్ అవుతుందనే వీడియో చేశాను అనమాట. ఎవరికైనా యూజ్ అయ్యేటట్టు ఉంటుందంటే వీడియోని షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే అపోలోలోని అంత మంచిగా చూసుకున్నారు, ట్రీట్మెంట్ అంతా చాలా బాగా చేశారు. దేవుడి దయ వల్ల మా మదర్కి ఎటువంటి ప్రాబ్లము రాలేదు. చాలామంది మాతో పాటు అంటే మాకు మాకు అన్న ముందున్న వాళ్ళు, మా తర్వాత వచ్చిన వాళ్ళకి ఏంటంటే స్టంట్స్ ఉన్నాయన్నమాట. ఈ స్టంట్స్కి కూడా అమౌంట్ అన్నది Aarogyasree card మీదే అయిపోతుంది. ఒక్కొక్కరికి టూ స్టంట్స్, ఒక్కొక్కరికి సింగిల్ స్టంట్. ఇంకొకటి అంటే పిల్లలు అని చెప్పాను కదా, నైన్త్ క్లాస్ అబ్బాయికి హార్ట్కి దగ్గర ఏదో నరం టచ్ అయిపోతుందంట, హార్ట్ బీట్ రేజ్ అయిపోతుందంట. దానికి కూడా యాంజియోగ్రామ్ చేసి అన్నీ చేశారు. మనకి ఏంటంటే మనకి Aarogyasree నుంచి అప్రూవల్ వచ్చింది అనుకోండి, వెంటనే ట్రీట్మెంట్లు అయితే అంటే ట్రీట్మెంట్ ముందు నుంచి స్టార్ట్ చేస్తారు. ఈ యాంజియోగ్రామ్ టెస్ట్కి, నెక్స్ట్ స్టంట్లకి అన్నిటికీ అప్రూవల్ వస్తూనే ఉంటాయి. అవి చేయించేసుకోవచ్చు హ్యాపీగా ఫ్రీగాను. ఇంకొకటి ఏంటంటే మనం ఇంటికి వచ్చినంత వరకు పేషెంట్కి ఫుడ్ అంత ఐసీయూలో ఉన్నదానికి అన్నిటికీ బిల్ వేస్తారన్నమాట. ఇంకా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లోని ఫైవ్ ల్యాక్స్ పోయినా ఇంకా ట్వంటీ ల్యాక్స్ ఫ్యామిలీకి మిగులుతుంది. అలాగా ఉంటాయి అన్నమాట అమౌంట్ అన్నది. అది మీరు ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి. మా మదర్ అయితే థర్టీన్త్ నైట్ ఇలా అయ్యింది. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ నా కోసం అని చెప్పి ట్వెల్త్నే ఒక స్లాట్ బుక్ చేశారన్నమాట, ఏబీసీ సెలబ్రేషన్స్ అని చెప్పి. మా మదర్ హాస్పిటల్లో ఉంటుండగా నువ్వెందుకు సెలబ్రేషన్స్ చేసుకున్నావు, నువ్వెందుకు షార్ట్ వీడియోస్ పెట్టావు అని అనేసి మాత్రం మీరు అడగండి. ఎందుకంటే అది పెట్టినా కూడా మా మదర్కి హెల్తీగానే ఉంది, బాగానే ఉందని తెలిసిన తర్వాతే నేను మిగతా వాటిని అంటే నా బర్త్డేలో నేను చిన్న చిన్నవి ఎంజాయ్ చేశాను అనమాట. యాక్చువల్గా నా బర్త్డే రోజు నేను అసలు ఇంట్లో వంట కూడా చేసుకోను. అలాంటిది ఇంకా మా హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ క్యారీ చేస్తాను, నాకు మా హస్బెండ్కి అందరికీ క్యారీస్ అది పట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాను. తర్వాత మిడ్ నైట్ ఫోర్టీన్త్న బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాను. బర్త్డే రోజు కూడా కేక్ కట్ చేశాను. అవన్నీ నేను తర్వాత చెప్తాను. ముందైతే మా మదర్కి బాగుంది, బ్లడ్ యూరిన్ అన్నిటిలోని టెస్ట్లు అన్నీ బాగానే వచ్చింది. ఈసీజీలోనే ప్రాబ్లం ఉంది. అది ఈసీజీలో ఎందుకు ప్రాబ్లం వస్తుంది అని అన్నది ఈ ఈ టెస్ట్ చేస్తేనే కానీ, యాంజియోగ్రామ్ టెస్ట్ చేస్తేనే కానీ తెలియదు. అదైతే మండే జరిగింది అన్నమాట యాంజియోగ్రామ్ టెస్ట్ అన్నది. నా బర్త్డే సాటర్డే.
మా హస్బెండ్ ఏమో ట్వెల్త్నే బుక్ చేశారు స్లాట్ అన్నది. ఇంకా అది చేస్తే మేము హాస్పిటల్ దగ్గర నుంచి ఆ రోజు ముందు ఈ విషయం పక్కన పెడితే ఫోర్టీన్త్ నైట్ అయితే మా హస్బెండ్ నాకు చాలా ఇబ్బంది, అంటే నువ్వు ఎందుకు అలా డల్గా ఉంటున్నావు పద, ఒక కేక్ కటింగే కదా, నార్మల్గా మేము ఏంటంటే దివాళీ రోజు కొన్ని క్రాకర్స్ ఉంటాయి అవన్నీ బర్త్డేకి సెలబ్రేట్ చేసుకుందాం మిడ్ నైట్ అని చెప్పేసి ఉంచుకున్నాం అన్నమాట. షార్ట్స్ అవిను అవి పెట్టేసి సెలబ్రేట్ సెలబ్రేట్ చేశారు. అవన్నీ నేను షార్ట్ వీడియోస్లో పెట్టాను, షార్ట్ వీడియోస్ చూడకపోతే చూడండి. ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా నేను వీడియోస్ చేసి పోస్ట్ చేశాను, ఎడిటింగ్ చేసి, అవి కూడా చెక్ చేయండి. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ విషయానికి వచ్చేసరికి నా బర్త్డే సాటర్డే కాబట్టి టెంపుల్కి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకొని మా మదర్తో కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. మేము ఏంటంటే ఎప్పటి అంటే మాకు చిన్నప్పటి నుంచి మేము ఉన్నది ఒకే ఏరియా, మాకు మ్యారేజ్ అయ్యింది కూడా ఒకే ఏరియా, మాకు చుట్టుపక్కల లొకేషన్లోనే. మేము ఇక్కడ అంటే మేము ఎన్ఈడి గోపాలపట్నం ఈ వదిలేసి వైజాగ్లో ఎక్కడికి వెళ్ళలేదు, మా మదర్తోనే ఉన్నాము. ఎవ్రీ ఇయర్ మా ఫ మా మదరు ఫాదరు నాకు కంపల్సరీ ఫస్ట్ వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని తర్వాత టెంపుల్కి వెళ్తాను అనమాట. అలాగే ఈసారి కూడా నేను టెంపుల్కి ముందు వెళ్ళాను. తర్వాత మా మదర్తో ఫాదర్తోని, మా అమ్మగారు ఐసీయూలో ఉన్నారు కాబట్టి తను ఐసీయూలోనే నేను అక్షింతలు వేయించుకున్నాను. బయటకు వచ్చిన తర్వాత మా ఫాదర్తో వేయించుకున్నాను. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. కానీ నాకు ఒకటి అనిపించింది మాట, మా మమ్మీకి బాగానే ఉంది, చక్కగా ఇంటికి వచ్చేస్తారు. ఇంకొకటి ఏంటంటే నేను నేను పుట్టడానికి నేను పుట్టినరోజు నేను పుట్టినరోజు తను హాస్పిటల్లోనే ఉన్నారు. ఈ ఇయర్ హాస్పిటల్లోనే ఉన్నారు. ఇంకెవ్రీ ఇయర్ అలా జరగకుండా ఉండాలని నేను కోరుకున్నాను అనమాట. అలాగే చక్కగా ఇంటికి డిశ్చార్జ్ అయిపోయారు. నెక్స్ట్ ఏంటంటే ఆ రోజు అలా అయ్యింది. నేను అందరికీ కుక్ చేసి పట్టుకొని వెళ్ళిపోయాను. కుక్ చేసిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని శారీ చేంజ్ చేసి మళ్ళీ ఫుడ్ అంతా పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్లోని అంతా పూర్తి చేసుకొని ఇంకా ఈవినింగ్ ఫైవ్కి ఫైవ్ టు సిక్స్ మాట స్లాట్ ఆ సెలబ్రేషన్స్ది. మేమేమో వచ్చినప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఉందనగా వెళ్ళామన్నమాట. ఆ మనీని కూడా వేస్ట్ చేయకూడదని చెప్పేసి ఇంక అక్కడికి వెళ్ళి అక్కడ కేక్ కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి బయలుదేరిపోతే మా ఫాదర్ అన్నారు, అమ్మకు బాగానే ఉంది, ఇక్కడ ఐసీయూలో కూడా ఎవరిని రానివ్వట్లేదు, మీరు వచ్చి చలిలోని వేస్ట్, మీరు ఉండిపోండి, రేపు మార్నింగ్ వచ్చేద్దు అని అన్నారన్నమాట. అప్పుడు మేము బయటకు వెళ్ళి టిఫిన్స్ చేసాము. అవన్నీ నేను షార్ట్ వీడియోస్లో మెన్షన్ చేస్తాను. ఇది ఇంకా మాకు మండే మా మదర్కి టెస్ట్ చేశారు, యాంజియోగ్రామ్ టెస్ట్. మాకన్నా ముందు వెళ్ళిన ఒక నలుగురికి కూడా ఒక్కరికి ఏమీ లేదు ప్రాబ్లమ్, ఇంకా మిగతా ముగ్గురికి స్టంట్లు ఉన్నాయి. మా మదర్కి కూడా స్టంట్ పడుతుందా ఏంటని చాలా టెన్షన్ అయిపోయాము. స్టంట్ పడినా కూడా హెల్తీగా ఉంటే చాలు, కాకపోతే స్టంట్ పడితే ఇంకా మెడిసిన్ వాడాలి. ఇంకొకటి ఏంటంటే షుగర్ ఉంది, షుగర్ మెడిసిన్స్ అలా వాడుతున్నారు కాబట్టి ఇవి ఒక మెడిసిన్ అంత ఇబ్బంది అయిపోద్ది, హ్యాపీగా ఉండాలని మేము అనుకున్నాము. అలాగే ఎటువంటి ప్రాబ్లం లేదు. డాక్టర్ పిలిచి స్క్రీన్ మీద చూపించారు మాట, హార్ట్ అది బీట్ అంతా అంతా బాగానే ఉంది, ఎక్కడ ఎటువంటి బ్లాక్ కూడా లేదు, హార్ట్లోనైతే ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి ఇంకా డిశ్చార్జ్ వెంటనే ఇచ్చేసారన్నమాట. ఇంకా వెంటనే దాని ప్రాసెస్ అంతా అయినప్పటికీ ఫోర్ థర్టీ ఎయిట్ అయిపోయింది.
ఫైవ్ అయ్యింది. ఇంకా డిశ్చార్జ్ అయినప్పటికీ ఫైవ్ ఎయిట్ అలా అయిపోయింది అన్నమాట. ఇంటికి తీసుకొచ్చేసాము. ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు. ఇది ఇలా జరిగింది. నా బర్త్డే రోజు నేను వేసుకున్న ప్లాన్స్ అన్నీ పోయినాయి అన్నమాట. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో నేను వేసుకున్న కాస్ట్యూమ్ అంటే నేను వేసుకున్న డ్రెస్సెస్ కోసం వాటి డీటెయిల్స్ కోసం నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయ్యిందని అనుకుంటున్నా, ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. ఇక మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను నేనైతే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ పేజ్ని పెట్టాను, ఈ పేజ్కి వెళ్ళి ఫాలో అవ్వండి, ముందు వీడియోస్ అన్నీ వస్తాయి. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.